హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు ఈ విషయాలు ఎవరికీ చెప్పకు అంటూ తన ఫోన్లో ఉన్న వీడియో అంతా కిరణ్కి చూపించింది. అది చూసిన అతని మైండ్ పనిచేయలేదు. చాలాసేపు షాక్ నుంచి తేరుకోలేకపోయాడు కిరణ్. చెప్పాల్సిందంతా చెప్పాను నీకు. ఆ వీర్ని విక్రమ్ ఆ వీర్ని విక్రమ్ చంపేస్తాడు అని చెప్పి ఐషు కోపంగా అక్కడి నుంచి వెళ్ళగానే కిరణ్ తల పట్టుకున్నాడు. ఈ విషయం విక్రమ్కి తెలిస్తే ఆ ఊహ రాగానే కిరణ్ మనసులో భయం చోటు చేసుకుంది. అసలే కోపం ఎక్కువ విక్కీకి, వచ్చిందంటే పోదు, సాధారణంగా కోపం రాదు. విక్కీ దగ్గర నుంచి ఫోన్ రావటంతో ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో కిరణ్, ఐషుని కలిసావా అని అడిగాడు విక్రమ్. కలిశాను, కానీ తనకేమీ తెలియదని చెప్పింది నెమ్మదిగా చెప్పాడు కిరణ్. ఏంటి తనకేం తెలీదా? సూటిగా అడిగాడు విక్రమ్. నిజంరా, నువ్వు టెన్షన్ పడకు, నేను అన్ని విషయాలు చూసుకుంటాను. స్టేషన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, వెళ్ళాలి అని ఫోన్ పెట్టేశాడు కిరణ్. అతనికి ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఐషు చెప్పిన విషయం బయట పెడితే ఆమె ప్రాణాలు ఉండవు. అలా అని వీర్ని అరెస్టు చేయకుండా ఉండలేడు. కంగారు పడి విక్రమ్తో నిజం చెప్పలేదు. కానీ జగదీష్ గారితో మాట్లాడి అనుకుని అక్కడి నుంచి వెళ్ళాడు కిరణ్. మధు విక్రమ్ల నిశ్చితార్థం హడావిడిగా మొదలైంది. ప్రభాకర్ ఇంట్లోనే నిశ్చితార్థం ఫంక్షన్ కావడంతో వీర్, కృష్ణ అందరూ ఇండ్లంతా డెకరేషన్ చేశారు. విజయ శరత్లు దగ్గర నుండి అన్ని పనులు చూసుకుంటున్నారు. అమ్మా అమ్మా అంటూ లోపలికి వచ్చింది విజయ. ఏంటి విజయ అన్నారు భువన. మధు లేచిందా? ఫంక్షన్ టైం అయింది కదమ్మా, ఎప్పుడు రెడీ చేయాలి తనని అని పూలమాల కడుతున్న కోడలి వైపు చూసి సాహితీ అని పిలిచింది విజయ. ఏంటత్తయ్యా అని తను చేస్తున్న పని ఆపి గదిలో గదిలోపలికి వచ్చింది. టైం లేదు సాహితీ, మధుని రెడీ చేయి అని కోడలికి ఆర్డర్ వేసింది. సరే అత్తమ్మ అని మధుని రెడీ చేయడానికి వెళ్ళింది సాహితీ. విజయ, ఉంగరాలు అవి ఎక్కడ పెట్టావు? బ్యాగ్లో బట్టలు తీస్తున్న కూతుర్ని అడిగింది భువన. అవే చూస్తున్నానమ్మా, నిశ్చితార్థం బట్టలు నగలు అన్నీ ఈ బ్యాగ్లోనే పెట్టాను అని ఉంగరాలు తీసి భువన గారి చేతికి ఇచ్చింది విజయ.
విజయ ఎంతసేపు పంతులు గారు వచ్చారు, నువ్వు ఒకసారి బయటికి రా అని హాల్లో నుంచి అరిచారు శరత్. అమ్మ ఇవన్నీ నువ్వు జాగ్రత్త పెట్టు అని హడావిడిగా బయటకు వచ్చింది విజయ. నమస్తే పంతులు గారు, కూర్చోండని సోఫా చూపించింది విజయ. నమస్తే అమ్మా, నిశ్చితార్థానికి కావాల్సినవన్నీ తీసుకున్నారు కదా, అవన్నీ స్టేజ్ మీద పెట్టండి, నేను చూసుకుంటాను, ఏమన్నా అవసరమైతే పిలుస్తాను అని అన్నారు పంతులు గారు. సరే పంతులు గారు, ముందు మీరు కాఫీ తీసుకొని అని కాఫీ తెచ్చిచ్చింది విజయ. మధు మధు అంటూ మధుని నిద్ర లేపింది సాహితి. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని నిద్ర లేచింది మధు. గుడ్ మార్నింగ్ అక్క నవ్వుతూ వచ్చేసింది సాహితిని. గుడ్ మార్నింగ్ మధు, ఈరోజు ఏంటో తెలిసి కూడా ఎంత లేట్గా వచ్చి లేచావు అంటే నిన్నేమనాలి అని అంటూనే మధు చేతికి టవల్ ఇచ్చింది సాహితి. ఈరోజు ఏంటక్క నవ్వుతూ అడిగింది మధు. ఏంటంటావేంటి, నీ నిశ్చితార్థం, టైం లేదు, స్నానం చేసిరా మధు, అక్కడ విక్రమ్ వాళ్ళు బయలుదేరారు అని హడావిడిగా చెప్పింది సాహితి. కానీ మధు చలనం లేదు. నిశ్చితార్థమన్న సంతోషం తన ముఖంలో కొంచెం కూడా లేదు. మధుతో మాట్లాడుతూనే రూమ్ అంతా సర్దేసింది సాహితి. తను ఎంత మాట్లాడుతున్నా మధు దగ్గర నుంచి ఉలుకు పలుకు లేకపోవడంతో మధు అంటూ ఆమె భుజంపై చేయి వేసింది. ఉలిక్కిపడి చూసింది మధు. ఏంటి మధు, ఏం ఆలోచిస్తున్నావు? ఆశ్చర్యంగా అడిగింది. ఆ ముఖంలో ఆనందం లేకపోవడం చూసి ఏం లేదు సాహితి అని రా టవల్ భుజంపై వేసుకుని బెడ్ దిగింది మధు. మధు, నీకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదా? తన ముఖంలో సంతోషం లేకపోవడం చూసి అడిగింది సాహితి. ఛ ఛ అలాంటిదేమీ లేదు అక్క, ఈరోజు నా నిశ్చితార్థం కదా, నాన్న కూడా ఉంటే బాగుండని ఆశ అంతే అంది మధు. తన బాధ అర్థం చేసుకున్న సాహితి, ఊరుకో మధు, నువ్వేమీ బాధపడకు, మీ నాన్న మనసు ఏంటో తెలిసి కూడా నువ్వు బాధపడటం కరెక్ట్ కాదు. ఆయన మనసులో నీ మీద ప్రేమ లేనప్పుడు ఎలా వస్తారు? నువ్వు వాళ్ళని కలవాలి అనుకుంటే సరిపోతుందా? అవతల వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవాలి కదా అని మధుని ఓదార్చింది. నువ్వు చెప్పింది నిజమే అక్క, నా జీవితం ఎప్పటికీ ఇంతేనేమో, నా ప్రమేయం లేకుండా అన్నీ జరిగిపోతున్నాయి అని నవ్వి వాష్రూమ్కి వెళ్ళింది. ఆ మాటల వెనుక అర్థం తెలియని సాహితి చీర తేవాలని భువన్ గారి రూమ్కి వెళ్ళింది. కిరణ్ మాటలు విన్న దగ్గర నుంచి విక్కీ మనసు మనసులో లేదు. నిజం చెప్పాలంటే అతని మాటలు నమ్మాలని అస్సలు అనిపించలేదు. అన్నయ్య అంటూ నవ్వుతూ లోపలికి వచ్చింది మహా.
చెల్లిని చూడగానే విక్కీ ఆశ్చర్యపోయాడు. గ్రీన్ కలర్ లెహంగాలో ఎంతో అందంగా మెరిసిపోతుంది. అన్నయ్య, నా డ్రెస్ ఎలా ఉంది? నవ్వుతూ అడిగింది మహా. చాలా అందంగా ఉన్నావు మహా ఉన్నావమ్మా అని ప్రేమగా మహా తల నిమురుతూ నిమరాడు. ఏంటన్నయ్య డల్గా ఉన్నావు? ఈరోజు నీ నిశ్చితార్థం అన్నయ్య, ఎలా ఉండాలి నువ్వు? అసలు ఆనందంతో చిందులు వేయాలి కానీ ఏదో ఆలోచిస్తున్నావేంట్రా? నవ్వుతూ అడిగిన చెల్లి మాటలకి విక్రమ్ చిన్న స్మైల్ ఇచ్చి, నీ వాగుడు అయితే ఇంక వెల్ వెళ్దామా? అక్కడ నా పెళ్ళాన్ని చూసుకోవాలి నేను అన్నాడు. అబ్బో చాలా వచ్చింది రోయ్ అన్నయ్య, లేట్ ఎందుకు? మరో రెండు రోజుల్లో మా వదిన మన ఇంట్లోనే ఉంటుంది అని నవ్వుతూ అన్న మహా మాటలకి విక్కీ మనసులోనే మురిసిపోయాడు. కానీ ఏదో మూలన అసంతృప్తి, అది ఏంటో అన్నది అతనికే అర్థం కావటం లేదు. రే మీ ఇద్దరికీ అవ్వలేదా? అప్పుడే శరత్ నాలుగు సార్లు ఫోన్ చేశాడు. పంతులు గారు వచ్చేశారు, మనదే ఆలస్యమని జగదీష్ గారు అనటంతో మహావిక్కీ బయటికి వచ్చారు. వైట్ కలర్ షర్ట్ ఇన్షర్ట్ చేయడంతో ఎంతో అందంగా ఉన్నాడు విక్కీ. మెడలో గోల్డ్ చైన్, చేతికి బ్రాండెడ్ రోలెక్స్ వాచ్తో పాటు కుడి చేతికి ఎప్పుడూ ఉండే స్టోన్ ఉన్న గోల్డ్ రింగ్. కొడుకుని చూసి మనసులోనే మురిసిపోయింది సునంద. ఏమండి అని భర్త చేతిని పట్టుకుని, చూడండి మన విక్కీ ఎంత అందంగా ఉన్నాడో కంటతడితో అంది సునంద. భార్య మాటలు వింటూనే విక్కీని మనసులోనే మురిసిపోయాడు జగదీష్. ఆ పంతులు ఆ దంపతులు ఆనందం అంతా ఇంతా కాదు. అన్నయ్య వదిన అంటే ఎంతో సంతోషపడేవాళ్ళు. వదిన ఉంటే.